ఈ ఆదివారము మిత్రులను కలుస్తాను అని చెప్పి చెప్పాను. Nanakramguda అంటే గచ్చిబౌలి వద్ద మా మిత్రుల ఆఫీస్ ఉందండి. సో అక్కడ నేను అవైలబిలిటీలో ఉంటాను. ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల దాకా కూడా నేను అక్కడే ఉంటాను. చాలామంది ఫ్రెండ్స్ అంటే అజెండా ఏంటండి అని చెప్పి అడుగుతున్నారు. ఏమీ లేదు ఫ్రెండ్స్, నేను ఒక వీడియో పెట్టాను. మూడే మూడు రోజుల్లో ఈ డయాబెటీస్ అంటే ఈ షుగర్ రోగం, సో దీని నుంచి ఎలాగ బయటపడవచ్చు, మీకు మంగళూరు యూనివర్సిటీలో ఒక ప్రయోగం చేసి చూపించారు. కొంతమంది డాక్టర్లు, కొంతమంది శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళు కలిసి త్రీ డేస్లో ఈ డయాబెటీస్ నుంచి ఎలా బయటపడగలము అని చెప్పి వీళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. సో దానికి సంబంధించిన అంటే త్రీ డేస్లో ఈ డయాబెటీస్ని మనం రివర్సల్ చేయగలమా, ఎలాంటి ఆహార నియమాలు, ఎలాంటి మెంటల్ కండిషన్లో ఇలాంటి ఒక మిరాకిల్ జరుగుతుంది. సో ఇలాగే డయాబెటీస్ నుంచి బయటపడాలి అంటే మనము ఏం చెయ్యాలి, ఎలాంటి ఆహారపు అలవాట్లు ఉండాలి, దానికి సంబంధించి ఒక చిన్నపాటి ప్రజెంటేషన్ నేను అక్కడ ఇస్తాను. అది అయిన తరువాత ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా పర్సనల్గా మనం మాట్లాడాలన్నా కూడా మాట్లాడుకోవచ్చు. సో the main agenda ఏంటంటే డయాబెటీస్, డయాబెటీస్కి సంబంధించిన నా వివరణే ఉంటుంది. కాబట్టి దీనికి దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి రావచ్చు. మనము ఒక డిస్కషన్లో పాలు పంచుకోవచ్చు. ఒక డెమో కూడా నేను ఇవ్వడానికి అక్కడ మొత్తము కూడా సిద్ధము చేస్తున్నాను. సో ప్రిపేర్డ్గా ఉన్నాము మా టీం అంతా కూడా. ఇదేనండి ఈ మీటింగ్ యొక్క అజెండా. ఆల్రెడీ నెంబర్ ఇచ్చున్నాను. సో ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి మీరు రావచ్చు. సో ఈ విషయంగా ఈ వివరణ ఇవ్వడానికే ఈ చిన్నపాటి వీడియో అనేది ఇవాళ నేను రిలీజ్ చేస్తున్నాను.